కాకతాళీయంలాగున్నది అని వ్యాఖ్యానంలో చెప్తున్నారు. కాకతాళీయం అంటే ఏమిటి అంటే ఇది ఒక సామెత సంస్కృతంలో. కాకం అంటే కాకి, తాళం అంటే తాటిపండు. కాకతాళీయం అంటే ఏమిటంటే కాకి ఆహారాని కోసం ఎక్కడికో వెళుతోంది. ఇది వెళ్ళే సమయానికి బాగా పండినటువంటి తాటిపండు చెట్టు మీద నుంచి కింద పడ్డది. అనుకోకుండా దానికి కావాల్సిన ఆహారం దొరికింది అక్కడ. ఆ తాటిపండు పడుతుంది, మనం వెళితే అది ఆహారం దొరుకుతుంది అనుకోవటం లేదు, ఇంకేదో వేరే ఎక్కడైనా ఏమైనా దొరుకుతుందేమో ఆహారాని కోసం ఇది బయలుదేరింది కాకి. ఈ కాకి ఆహారాని కోసం బయలుదేరితే అనుకోకుండా ఆ తాటిపండు పడ్డది. ఆ పడ్డ తాటిపండు కూడా నేను కాకికి ఆహారం అవుతాను అని అది అనుకోలేదు. నాకు అది ఆహారం అవుతుంది దొరుకుతుంది అక్కడికి వెళితే అని అది ఇది అనుకోలేదు. దీనిని కాకతాళీయం అంటారు. అయ్యా అది కాకతాళీయంగా జరిగిందండి అంతాను. ఏమిటి కాకతాళీయం అంటే అనుకోకుండా జరిగిందన్నమాట. కాకి పడుతుందని, తాటిపండు పడుతుందని ఇది అనుకోకపోయినా, కాకి వస్తుంది నన్ను తుడుతూ తింటుంది అని చెప్పి అది అనుకోకపోయినా, ఆ రెండూ పడినప్పుడు అనుకోకుండా జరిగినటువంటి ఈ సమావేశం ఎట్లాగైతే సంతోషంగా అది ఆస్వాదించడానికి కారణమైందో దానిని కాకతాళీయం అంటారు. ఆ కాకతాళీయంగా జరిగిన